వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకరకాయ టమాటా ఎలా వండాలనో ఈ వీడియో చూపెడదా. ముందుగానే కాకరకాయలు కోసుకొని ఇలా ఉడకబెట్టుకోవాలి. టమాటా దానికి కావాల్సిన అన్ని కోసి రెడీ పెట్టుకున్నాం. ఈ కాకరకాయ ఉడకబెట్టుకొని తీసుకున్నాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టుకున్నాం. ఒక చెంచా నూనె పోసినాం. పెద్ద చెంచాడు చెంచాడు పోపుత్తులు వేసుకోవాలి. ఒక చెంచాడు జీలకర్ర, పచ్చిమి ఉల్లిగడ్డలు, కళ్యామాకు, పచ్చిమిర్చి దూరగా గోలియాలి. ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక చెంచా అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి. అర చెంచాడు ఇంగు వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. ఒక చెంచాడు కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టి. టమాటా ఉడికింది. అందులో మనం ఉడకబెట్టుకున్న కాకరకాయ వేసుకున్నాం. ఇలా వేసుకొని ఉడకబెట్టిన కాకరకాయ వేసుకున్నాం. వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఉడికిన కాకరకాయ కాబట్టి చాలాసేపు ఉడికించుకోవడం అవసరం లేదు. ఇప్పుడు ఈ కాకరకాయ వేసుకున్నాం. ఇలా కలుపుకొని ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కాకరకాయ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. కాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది.